పోయిన ఈ నగ నీ ఇంట్లో దొరికాక కూడా నీకేమీ తెలియదంటే పంచాయతీ ఒప్పుకోదురా రాముడు. తప్పు జరిగింది, దానికి శిక్ష అనిపించాల్సిందే.
అట్టగే బాబు, ఏ సిత్తేస్తారో వేసుకోండి, అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
శిక్ష అనుభవించాల్సింది నువ్వు కాదురా, దొంగతనం చేసింది మేనగోడ కస్తూరి.
నా కస్తూరికి సెట్ చేస్తారా? అయ్యా ప్రెసిడెంట్ గారు, ఏంటండి ఇది? అబన్ సుబన్ తెలియని నా కస్తూరికి సెట్ చేస్తే నేను ఓర్చుకోగలనా? అసలు మీరు భరించగలరా? చెప్పండి అయ్య గారు.
ఒరే రాముడు, ఇక్కడ నేను ప్రెసిడెంట్ను మాత్రమేరా, నీ బాగోగులు చూసే పోషైన కాదురా. నువ్వు వెళ్ళు. మనూరి ఆచారం ప్రకారం కస్తూరికి శిక్ష వేయక తప్పదు.
మామూలు శిక్ష కాదు రామచంద్ర, దొంగతనం బయటపడినా అది ఒప్పుకోవటం లేదు కనుక నిజం తేలాలంటే అది నిప్పుల మీద నడవాల్సిందే.
ఏమిటండి మీరనేది? నిప్పుల్లో నడవాలా? ఎందుకు నిప్పుల్లో నడవాలి? ఒకవేళ అమ్మాయి దొంగతనం చేస్తుంటే పోలీసులు పిలవండి.
చాలే ఊరుకోవమ్మా, పోలీసులు పిలవటం మా ఊరి ఆచారం కాదు. కస్తూరి అమ్మోరు నగ దొంగతనం చేయలేదంటోంది కాబట్టి గుడి ముందే గుండం ఏర్పాటు చేసి దాని మీద కస్తూరిని నడిపేస్తాం. అదే తప్పు చేయలేదంటే దాని కాళ్ళు కాలవు, లేదంటే దాని పాపం కాలినట్టే అది కాలిపోద్ది అంతే.
వీల్లేదు. ఘోరమైన అడవి నీతులు రీతులు ఇంకా గ్రామాల్లో కొనసాగుతున్నాయంటే ఓ టీచర్గా నాకే అవమానంగా ఉంది.
పంతులమ్మ, నీకేమీ తెలీదు, నువ్వు మాట్లాడు. నిప్పుల గుండం సిద్ధం చేయండి.
కస్తూరి వద్దమ్మా, తొందరపడకు. అయ్యగారు, ఈ అన్యాయాన్ని ఆపండి.
ఒరే రాముడు, నువ్వు అవతలకెళ్ళరా.
ఆగండి. కస్తూరి కంటే ముందు నేను నడుస్తాను. నా కాళ్ళు కాలుతాయి. అప్పుడు నేను దొంగతనం చేసినట్టేనా? చెప్పండి.
టీచర్ అమ్మా, ఇది మా ఊరు కట్టుబాటు, మాట్లాడకు. కస్తూరి, నువ్వు నడు అమ్మా.
అయ్యగారు వద్దు, అయ్యగారు వద్దు, నేను భరించలేను. కస్తూరి వద్దు.
ఎందుకు మాయం భయపడతావు? నేనేదైనా తప్పు చేస్తేనేగా నిప్పు నాకు కాలుతుంది. నువ్వేం భయపడకు.
అమ్మా ఆగమ్మా. భూషయ్య గారు, నన్ను మన్నించండి. నా కళ్ళకి కస్తూరి గుళ్ళో దేవతల నన్ను బలి తీసుకోవడానికి వస్తున్న కాళికమ్మవారిలా కనిపిస్తుంది. ఇంకా ఈ నిజం దాచిపెడితే నేను సర్వనాశనం అయిపోతాను.
ఏమిటి పూజారి గారు మీరు చెప్పేది? ఏమిటా నిజం?
అవునండి, కస్తూరి ఏ పాపం ఎరుగదు. ఈ లింగమూర్తి 1000 రూపాయలు ఇస్తానంటే డబ్బు కక్కుర్తిపడి అన్నం పుణ్యం ఎరుగిన కస్తూరిని దోషం చేశాను.
దౌర్భాగ్యుడా, దేవుణ్ణి పూజించే పవిత్రమైన వృత్తి చేసుకుంటూ ఇలాంటి తప్పుడు పని చేయడానికి నీకు సిగ్గులేదు. నిన్నిప్పుడే అయితే నిప్పులో పారేయగలను, కానీ నీలాంటి పాపాత్ముడికి అమ్మవారి ముందు చచ్చే అదృష్టం కలగకూడదు. తెల్లవారేసరికి ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపో, పోదలకి. అమ్మా కస్తూరి, ముందు వెనుకలు ఆలోచించకుండా శిక్ష వేసిన నాకు క్షమించమని అడిగే అర్హత కూడా లేదమ్మా.
ఏడవకమ్మా, ఏడవకు. తప్పు చెయ్యని సీతాదేవిని కాపాడడానికి అగ్నిదేవుడు దిగొచ్చిన శ్రీరాముడి కాలం కాదమ్మా ఇది. తప్పు చెయ్యకపోయినా నిప్పుల్లో నెట్టే కలికాలం అమ్మా.
ఒరే ఒరే రాముడు, నీ పంట పండిందిరా. కస్తూరికి బ్రహ్మాండమైన సంబంధం దొరికింది.
ఎక్కడండి?
ఎక్కడేమిట్రా, చిన్న చితుకు పల్లెటూరు సంబంధం కాదు, పట్నం పట్నం పెళ్లి కొడుకు.
పట్నం పెళ్లి కొడుకా?
అవునరా, మన సీతకు తెలిసిన కుర్రాడే. పట్నంలో స్కూల్ టీచర్గా పనిచేస్తున్నాడంట. పాపం అతనికి తల్లిదండ్రి ఎవరూ లేరు. రమ్మని కబురు కూడా చేసింది.
ఒరే రాముడు, పెళ్లిళ్ళు అనేవి ఎక్కడ రాసి పెట్టుంటే అక్కడే జరుగుతారా. నీది మంచి మనసు, కస్తూరి కూడా నీలాంటి మంచి మనసు గల భర్త దొరుకుతాడరా. అమ్మాయి సీత, అబ్బాయిని పెళ్లి చూపులకు ఎప్పుడు రమ్మని రాశావు?
రేపు ఆదివారం రమ్మని రాశాను. రాఘవ, అమ్మాయి నీకు నచ్చిందా?
బాబుగారు, ఇక కట్న కానుకల విషయానికి వస్తే
చూడండి, నేను కట్నానికి ఆశపడి పెళ్లి చేసుకోవటం లేదు. నేను పేదవాణ్ణి, అనాథను. నా స్థాయిని అర్థం చేసుకుని నాతో పాటు కలిసి కాపురం చేసే పిల్లనే పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఆ విషయమే ఎప్పుడూ సీతగారితో అంటుండేవాణ్ణి. మీ అమ్మాయి నాకు మనస్ఫూర్తిగా నచ్చింది. వెంటనే ముహూర్తాలు పెట్టించండి.
చాలా సంతోషం. అందులో మంచి ముహూర్తం చూడు.
వచ్చే 27వ తారీఖు గురువారం నాడు వివాహ ముహూర్తం చాలా దివ్యంగా ఉందండి.
వచ్చే 27 అంటే వారం రోజులే. పెళ్లి పనులు చేసుకోవడానికి టైం సరిపోతుందా?
అవన్నీ మేము చూసుకుంటాంగా, నీకెందుకురా? పంతులు గారు, ఆ ముహూర్తమే ఖాయం చేయండి.
అలాగే మా లగ్నపత్రిక సాయంత్రం తీసుకొస్తాను.
బాబాయ్ గారు, అందరూ భోజనానికి రండి.
అలాగే, లేవండి, భోజనం లేవండి.
పద.
టీచర్ అమ్మగారు, మీ రుణం జన్మ జన్మలకి తీర్చుకోలేనండి.
అంత మాట అనుకురా. ఈ జన్మలోనే టీచర్ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది.
అదెట్టగండి?
కస్తూరి పెళ్లి కాగానే నీకు టీచర్కి పెళ్లి చేయాలనుకుంటున్నాను.
అమ్మగారు, ఏంటండి మీరు మాట్లాడేది? టీచర్ ఎక్కడ, బురదలో బతికే నేనెక్కడ?
ప్రేమకు అంతరాలుండవని ఆయనతో చెప్పండి.
ఏరా, ఇప్పుడు అర్థమైందా? ఇక పద.
నాకేటో గందరగోళంగా ఉందండి.
అదే ప్రేమంటే.
ప్రేమ.
ఆ.